Welcome to all purpose channel. ఈ వీడియోలో తెలుగు వ్యాకరణాంశాలకు సంబంధించి విభక్తులు అనే అంశం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కింది వాక్యాలను గమనించండి. స్నేహం ఉన్నప్పుడు తప్పులు కనబడవు. మాధవి పూజ కొరకు పువ్వులను కోసుకొచ్చింది. జీవితంలో జయాపజయాలు ఉంటాయి. రవితో రహీం బడికి వెళ్ళాడు. ఇక్కడ కొన్ని అక్షరాలకు లేదా పదాలకు గీత గీయడం జరిగింది. వివరణ చూడండి. పై వాక్యాల్లో గీత గీసిన అక్షరాన్ని లేదా పదాన్ని తొలగించి చదవండి. అర్థవంతంగా లేవు. గీత గీసినటువంటి పదాలని తొలగిస్తే ఆ వాక్యం అర్థవంతంగా ఉండదు. స్నేహం ఉన్నప్పుడు తప్పు కనపడవు. మాధవి పూజ పూలను కోసుకొచ్చింది. జీవితం జయాపజయాలు ఉంటాయి. రవి రహీం బడికి వెళ్ళాడు. గీత గీసినటువంటి పదాలని లేదా అక్షరాలని తొలగించినప్పుడు అర్థవంతమైన వాక్యంగా మనకు కనిపించట్లేదు. ఈ క్రింది ఉదాహరణ చూడండి. చెట్లు ఫలాల బరువెక్కాయి. చెట్లు ఫలాల బరువెక్కాయి. ఈ వాక్యంలో పదాల మధ్య సంబంధం సరిగా లేనట్లుగా మనకి తోస్తుంది. ఇప్పుడు ఇదే వాక్యంలో చేత అనే ప్రత్యయం ఉపయోగించి చదివినట్లయితే, చేత అనేది ప్రత్యయం, ఈ ప్రత్యయాన్ని ఈ వాక్యంలో ఉపయోగించి చదివినట్లయితే చెట్లు ఫలాల చేత బరువెక్కాయి. ఇలా పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే వాటిని విభక్తులు అంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇచ్చేటువంటి ప్రశ్న, పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే అంశం క్రింది వానిలో ఏది? విభక్తులు, సంధులు, సమాసాలు, ఛేదార్థకం, ఇలా 4 ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. పదాల మధ్య అర్ధ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే పదాలు లేదా అంశం విభక్తులు. విభక్తులు అనే ఆప్షన్ మనం ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు విభక్తుల గురించి చూద్దాం. కింది ప్రత్యయాలను విభక్తులను తెలుసుకోండి. ఇవన్నీ ప్రత్యయాలు. డూమూవుల్లో డూ దగ్గర నుంచి ఓరి, ఓ, ఓయి, ఓరి, ఓసి, ఓసి వరకు ఉన్నటువంటి ఇవన్నీ ప్రత్యయాలు. ఈ ప్రత్యయాలకు సంబంధించినటువంటి పేర్లు ఇవి. డూమూవులు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్కన్ లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి, అందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధనా ప్రథమా విభక్తి.
ఇవి విభక్తులు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఖచ్చితంగా వీటన్నిటి గురించి తప్పనిసరిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ముఖ్యమైన బిట్, పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించే అంశం క్రింది వానిలో ఏది అంటే విభక్తులు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe our channel, all purpose channel. మరిన్ని తెలుగు వ్యాకరణాంశాల గురించి తెలుసుకోవడానికి ఆల్ పర్పస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.